Hi friends, welcome back to my channel. అందరు బాగున్నారు కదా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మన ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే నువ్వులు, గోధుమ పిండి, డ్రైఫ్రూట్స్ లడ్డు. ఈ లడ్డూని రోజుకొకటి తింటే చాలండి, మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు నువ్వులు, గోధుమ పిండి, బెల్లం, పల్లీలు, డ్రైఫ్రూట్స్, మూడు యాలకులు, నెయ్యి. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇవి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. నువ్వులలో మనకి carbohydrates, vitamin A, vitamin B one, B three, vitamin C, vitamin E మరియు iron, magnesium, potassium, phosphorus, sodium, zinc మొదలైన పోషక విలువలు చాలా ఉన్నాయి. పచ్చి నువ్వులను నానబెట్టి నోట్లో వేసుకొని నమలడం వల్ల బీపీ, షుగర్ కూడా కంట్రోల్ అవుతాయి. నువ్వులు వేగిపోయాయి. స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు యాలకులు మెత్తగా దంచుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు వేసి ఇలా వీడియోలో చూపించినట్లుగా పలుకు పలుకుగా వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నువ్వులను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు మోకాళ్ళకి, నడుములకు మంచి బలాన్ని ఇస్తాయి. ఫార్టీ ప్లస్ ఆడవాళ్ళు రోజుకొక నువ్వులుండ తింటే చాలా మంచిది. డాక్టర్తో అవసరమే ఉండదు. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా వేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత, నేను ఆల్రెడీ నెయ్యిని కరగబెట్టాను. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులోకి డ్రైఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ డ్రైఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక అందులోకి ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు మనము ఇందు ఈ మిశ్రమంలోకి తీసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత గోధుమ పిండిని వేసి బాగా వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో వేయించుకోవడం వల్ల లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటూ ఉండలు కట్టకుండా వేయించుకుంటూ ఉండాలి. ఒక పదిహేను నిమిషాలు వేయించుకున్నాక కలర్ బాగా చేంజ్ అవుతుంది.
ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్ కలర్లోకి వచ్చేస్తుంది. సువాసన అయితే అదిరిపోతుందండి. నెయ్యి గోధుమ పిండి కలిసిన వాసన అయితే సువాసన అదిరిపోతుంది. అదేంటోనండి, పక్కింటి ఆవిడ కూడా వచ్చేసింది ఆ సువాసనకి. ఏంటి మంచి గుమగుమల వాసన వస్తుంది అంటూ వచ్చింది. తనకు కూడా ఒక లడ్డు ఇచ్చాను లాస్ట్లో, చాలా బాగుందని చెప్పింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నువ్వులు, పల్లీలు, డ్రైఫ్రూట్స్ ఉన్న పళ్ళెంలోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం బాగా కరగనివ్వాలి. కొద్దిగా పాకం వచ్చే వరకు ఉండనివ్వాలి. ఇంత పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు పళ్ళెంలో ఉన్న మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని వడకట్టేది తీసుకొని అందులోకి బెల్లాన్ని వడకట్టుకోవాలి. ఈ పాకాన్ని పాకం వేసుకుంటూ కలుపుకోవాలి.
ఈ పిండిలోకి అయితే ఈ పాకం కరెక్ట్గా సరిపోయింది. ఈ పిండి కొద్దిగా వేడిగా ఉండగానే మనం లడ్డూలు కట్టుకోవాలి. అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన నువ్వులు, పల్లీలు, డ్రైఫ్రూట్స్, బెల్లం లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. పిల్లలు, పెద్దలు రోజుకొక లడ్డు తినండి చాలు. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
Thanks for watching. Please like, share and subscribe.
Bye.